Praise the Lord. దేవుని నామాన్ని మహిమపరుస్తూ ఇప్పుడు ఒక స్తుతి గీతం పాడుకుందాం. నేనుండలేనయ్యా ఒక క్షణమైనా నిన్ను స్తుతించక యేసయ్యా, నిలిచి ఉండలేనయ్యా నీదు ప్రేమను వివరించకుండా యేసయ్యా. ఊహించలేని మేలులు చేసి నన్ను క్షమించి రక్షించితివే. ఊహించలేని మేలులు చేసి నన్ను క్షమించి రక్షించితివే. శాశ్వతమైన ప్రేమ చూపి నీ కృపలో దాచినావు, నాకు చాలిన దేవుడవే. శాశ్వతమైన ప్రేమ చూపి నీ కృపలో దాచినావు, నాకు చాలిన దేవుడవే. నేనుండలేనయ్యా ఒక క్షణమైనా నిన్ను స్తుతించక యేసయ్యా. పలుకరిస్తావు ప్రతి ఉదయం శాశ్వతమైన నీ కృపతో, ప్రతి రాత్రిలో నీ విశ్వాస్యతతో తోడయుండి కాపాడెదవు. నా పయనంలో గమ్యము నీవే, ప్రతి పరిస్థితిలో నా నేస్తం నీవే. నేనేమై ఉన్నానో కేవలం నీ కృప, నాకున్నవన్నీ యేసు నీ దయా. నీ కొరకే ఇలా బ్రతికించు దేవా, నారద సారథివై నడిపించుమా. నే కృంగియుండగా నాదరి చేరి ఆదరించావు వాత్సల్యముతో. నా ప్రాణమునకు క్షేమము దయచేసి నీ సన్నిధిలో నన్ను నిలిపితివే. కన్నీరు రానీయక నా పాదము జారనీయక నిన్ను స్తుతించే అర్హతనిచ్చావు. వెనుతిరిగి చూడని విశ్వాసమునిచ్చి విడువక నా తోడై నడిపిన దేవా. మిళితమైన మనసున నిలిచిన నా ప్రాణమా, మలినమైన బ్రతుకున మ్రోగిన సంగీతమా, ఘనమైన నీ పరిచర్యలోనే నిరతం సాగని, నిరతం సాగని. నేనుండలేనయ్యా ఒక క్షణమైనా నిన్ను స్తుతించక యేసయ్యా. నిలిచి ఉండలేనయ్యా నీదు ప్రేమను వివరించకుండా యేసయ్యా. ఊహించలేని మేలులు చేసి నన్ను క్షమించి రక్షించితివే. ఊహించలేని మేలులు చేసి నన్ను క్షమించి రక్షించితివే. శాశ్వతమైన ప్రేమ చూపి నీ కృపలో దాచినావు, నాకు చాలిన దేవుడవే. శాశ్వతమైన ప్రేమ చూపి నీ కృపలో దాచినావు, నాకు చాలిన దేవుడవే. నేనుండలేనయ్యా ఒక క్షణమైనా నిన్ను స్తుతించక యేసయ్యా. హల్లెలూయా, స్తోత్రం. Praise the Lord.